ఏ మేరా జాహా ఈ పాట వింటే మనకు మొదటగా గుర్తొచ్చే పేరు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఆ సినిమా ఎంత హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ఆ సినిమా పేరే ఖుషి. అందులో హిందీ వర్డ్స్ పెట్టాడు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి మనం ఎందుకు చర్చించుకుంటున్నామంటే, నిన్న గచ్చిబౌలిలో జరిగినటువంటి రాజభాష స్వర్ణోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి పవన్ కళ్యాణ్ ఒక మాట అనడం జరిగింది. మాతృభాష అమ్మ అయితే హిందీ పెద్దమ్మ లాంటిదంటూ వ్యాఖ్యానించాడు. సహజంగానే దక్షిణ భారతీయులకు హిందీ అంటే అంత నచ్చదు. హిందీ రాజభాష అంటూ అతను వ్యాఖ్యానించడం జరిగింది. అదేవిధంగా ఉర్దూ, పర్షియన్ భాషలను ఆమోదించిన ప్రజలు హిందీని మాత్రం ఎందుకు దూరం చేస్తున్నారు అంటూ అతను వ్యాఖ్యానించాడు. అదేవిధంగా దక్షిణ భారతీయుల సినిమాలు హిందీలోకి అనువదించిన తర్వాత సుమారు ముప్పై ఒక్క శాతం లాభాలను ఆర్జిస్తున్నారని, మరి అలాంటప్పుడు హిందీ భాషను మనం ఎందుకు వ్యతిరేకించాలంటూ పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించాడు. వ్యాపారాల గురించి కావచ్చు, ఇంక ఇతరత్ర కార్యక్రమాల గురించి హిందీ మనం వాడుకుంటున్నాం, కానీ హిందీని మనం ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అంటూ ఆయన ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. హిందీ నేర్చుకోవడం, మాట్లాడడం పెద్ద కష్టమేం కాదు, సులువు అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఉద్యోగ వ్యాపారాల కోసం కావచ్చు, ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి భాషలను మనం నేర్చుకుంటాం. కానీ భారతదేశంలో ఉన్నటువంటి హిందీ భాషను నేర్చుకోవడానికి మనకంత కష్టం ఏంటంటూ పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. వ్యాపారాల కోసం మనం హిందీని ఉపయోగించుకుని లాభపడవచ్చు, కానీ ఆ హిందీ కోసం చిల్లర రాజకీయాలు చేస్తున్నారంటూ కూడా అతను వ్యాఖ్యానించాడు. హిందీ అంటే ఇబ్బంది ఉండదని, అందరూ నేర్చుకోవడానికి సులువని అతను వ్యాఖ్యానిస్తూ, వ్యాపారమే కాదు, వాణిజ్యమే కాదు, అన్ని అంశాలలో హిందీ ఉంటేనే భారతీయులుగా మనం ఏకం కావడానికి రాజభాష హిందీ అయితేనే ఉత్తమం అంటూ ఆయన కొత్త పల్లవిని అందుకోవడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో అతను మాట్లాడినటువంటి మాటలకు భవిష్యత్తులో జరగాల్సినటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేది కొద్ది రోజుల్లోనే మనకు తెలియబోతుంది.